గుడ్డులో పిండి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి గుడ్డుతో ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక గుడ్డునైతే తీసుకోవాలి. ఇలా ఒక ఎగ్గునైతే తీసేసుకొని ఈ విధంగా బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ గుడ్డుని బాగా బీట్ చేసేసుకోవాలి, బాగా కలిపేసుకోవాలి అంతా కూడాను. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా చక్కెరను వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకొని మొత్తం కూడా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కప్పు పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పిండిని కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఎగ్గులోనే కలిపేసుకుంటున్న ఈ పిండిని వచ్చేసి ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మనకు ఎగ్గు సరిపోకపోతే కొంచెం నీళ్ళు అనేది వేసుకొని కలుపుకోవచ్చు. ఇందులోకి కొంచెం ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొద్దిగా నూనె అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ చేత్తో ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. ఇప్పుడు 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా పిండి అయితే మనకు నానిపోయి ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకొని ఇలా కలిపేసుకున్నాక మనం పరాటా సైజ్ అంతా పిండి ముద్దనైతే తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా తీసేసుకొని ఇంకా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్ని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా పిండి ముద్దలను చేసేసుకొని ఒక బౌల్ అయితే తీసేసుకొని కొంచెం ఈ విధంగా నూనె అయితే వేసుకొని అందులోకి ఒక స్పూన్ అంతా మైదా పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ అంతా పిండిని అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అంతా కూడాను కలిసేలాగా. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం మనం రుద్దుకునే దగ్గర ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఒక పిండి ముద్దనైతే తీసుకోవాలి. ఇలా తీసుకొని మన చపాతీలాగా రుద్దేసుకోవాలి ముందు. ఇలా మనకి ఇంకా ఎంతైతే వీలవుతుందో అంత పల్చాగా రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా పల్చాగా రుద్దేసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి నాలుగు వైపులా. ఇలా ఈ విధంగా మరి ఇలా మధ్యలో కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఇలా ఇటు సైడు ఇటు సైడు పిండిని అయితే తీసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకున్న దాన్ని ఇలా దగ్గరికి అనేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా, ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకొక పిండి ముద్దనైతే తీసుకొని ఇది కూడా పల్చాగా రుద్దేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత. ఇందాక వీడియోలో అది స్కిప్ అయిందండి. ఇలా కొంచెం మనం కలిపి పెట్టేసుకున్నాం కదా మైదా పిండి, ఈ బ్యాటర్ని అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడాను అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై, నేను వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. మైదా పిండి ప్లేస్లో ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా కొంచెం దగ్గరగా అనేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మరి కొంచెం నూనె అయితే అప్లై చేసేసుకొని మనం ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా రుద్దేసుకోవడమే ఈ పరాటాని. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు.
ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరి మందం లేదు మరి పతలాగా లేదు, ఈ విధంగా రుద్దేసుకోవాలి. వేసుకున్న ఈ పరాటాను ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మరొక పిండి ముద్దనైతే తీసేసుకొని రుద్దేసుకోవడమే. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఎగ్గుతో. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి అన్నీ కూడాను. ఇలా పెన్నం అయితే పెట్టేసుకొని పెన్నం బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ పరాటాను అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెన్నం పైన ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇటు సైడ్ నూనె అనేది అప్లై చేసేసుకోవాలి మనము. ఇలా ఈ విధంగా నూనె అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా కూడాను నూనె అనేది వేసేసుకొని కాల్చుకోవాలి. కదా మనకి ఎంత బాగా పొంగుతుందో, ఎగ్ వేయడం వల్ల ఇలా పొంగుతాయి అన్నమాట. మనకి పరాటాలు వచ్చేసి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలాగే ఇంకో పరాటాను కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా నూనె అనేది అప్లై చేసేసుకొని కాల్చుకోవడమే. రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎగ్గుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా కాల్చుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్గుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. మనం ఏ కర్రీస్తో అయినా తినొచ్చు, నాన్ వెజ్ లేకపోతే వెజిటేబుల్స్తో కానీ తినొచ్చు, కర్రీస్ వెజ్తో కూడా తినచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పరాటాలు వచ్చేసి. పొరలు పొరలుగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చాయో, పొరలు పొరలుగా చూస్తుంటేనే తెలిసిపోతుంది, చాలా పొరలు పొరలుగా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఎగ్గుతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.